Audio Audio Jungle.
బద్వేల్ జనసేన నాయకుడు బసవి రమేష్ మృతదేహానికి ఘన నివాళులు అర్పించిన రాజంపేట పార్లమెంట్ సమన్వయకర్త అతికారి కృష్ణ. జనసేన పార్టీ నాయకుడు బసవి రమేష్ మరణం పట్ల రాజంపేట పార్లమెంట్ సమన్వయకర్త అతికారి కృష్ణ ప్రగాఢ సంతాపం వ్యక్తం చేశారు. వైజాగ్లో సేనలో సేనాని సభలో పాల్గొంటున్న సమయంలో రమేష్ మృతి చెందిన సమాచారం అందుకున్న వెంటనే హుటాహుటిన బద్వేల్ చేరుకున్న కృష్ణ స్థానిక పార్టీ నాయకులతో కలిసి పార్థివ దేహానికి నివాళులు అర్పించారు. అనంతరం వారి కుటుంబ సభ్యులను పరామర్శించి ధైర్యం నూరిపోశారు. పార్టీ పెద్దలు హరిప్రసాద్ ఆదేశాల మేరకు పార్టీ తరపున దహన సంస్కారానికి అవసరమైన ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రమేష్ను కోల్పోవడం జనసేన పార్టీకి, వారి కుటుంబానికి తీరని లోటు అని కృష్ణ పేర్కొన్నారు. నిజాయితీ, నిబద్ధత కలిగిన నాయకుడిగా రమేష్ గుర్తుండిపోతారని కొనియాడారు. అలాగే రమేష్ భార్యతో పాటు మూడవ తరగతి చదువుకుంటున్న చిన్నారికి పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని, భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బంది రాకుండా కృషి చేస్తామని భరోసా ఇచ్చారు.
మనం ఎప్పుడు మేలు చేస్తారు తప్ప కీడు చేయదు. పవన్ కళ్యాణ్ గారు వ్యక్తి, అటు వ్యక్తి ఎటువంటి వాడు అంటే అతని కోసం చేసిన వాళ్ళు అతని సంసారం నాశనం చేసుకొని మనం అనుకుంటాం పవన్ కళ్యాణ్ సుఖంగా ఉండాలని, ఆయన ఆస్తులు తాకట్టు పెట్టి తాకట్టు పెట్టి రాజకీయం చేస్తాడు.
అదే సార్, ఇప్పుడు ఉందనే కానీ
కానీ టైం వస్తుంది, టైం కోసం వెయిట్ చేస్తాను మనం కూడా.
ఐదు లక్షలు తాకట్టు డబ్బులు
దాన సంస్కారాలు పెట్టుకో తల్లి. ఇప్పుడు మళ్ళీ నేను తీసుకోమని దాన సంస్కారాలు పెట్టుకో. నేను మన తర్వాత ఇవన్నీ అయిపోయిన తర్వాత ఒకరోజు నేను నువ్వు మనం అంతా మన వాళ్ళందరం తీసుకొని కళ్యాణ్ గారి దగ్గరికి పోతాము. ఆ రోజు మీ కుటుంబానికి సపోర్ట్ చేస్తాము.
లేదా జాబ్ ఇప్పించి పాప స్టడీస్ ఇస్తే చాలు మాకు. జాబ్ చేసుకొని పాపకు బిఎడ్ చేశాను, డిగ్రీ B S C B Ed second అయిపోయింది.
లేదు లేదు, ఏ ఎడ్యుకేషన్ ఏమైంది మనది? డిగ్రీ చేసినారా? ఎందుకంటే మనకు ఇప్పుడు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కానీ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి దేంట్లో దాంట్లో అవుట్సోర్సింగ్ ఒకటి ఒకటి వాసులు అడిగి మనం ఏదో ఒకటి మనం చేపించేదానికి ప్రయత్నం ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం తల్లి,
చేస్తాను సార్, చేసేదాన్ని
మీ విషయాలన్నీ బాగా క్షుణ్ణంగా తెలుసులేమ్మా.
దాంట్లో ఏ ఆలోచన లేదు.
ఎందుకంటే మీరు ఏం చదువుకున్నారు, పాప ఏం చదువుతుంది అన్నీ తెలుసు.
నాకు ఎందుకంటే బంధువులు మా నాకు బంధువులు కాబట్టి నేను పార్టీ పరంగానే కాదు, నాకు రిలేషన్స్.
ఎట్టి పరిస్థితుల్లో కానీ మీకు ఖచ్చితంగా అండదండగా ఉండాలని వాళ్ళు డిసైడ్ అయినారు.
వాడు ఎప్పుడు నాతో టచ్లో ఉన్నాడు.
దాని గురించి ఇబ్బంది లేదమ్మా.
మా మే నా నా నంబర్ కూడా పెట్టుకోకండి, ఏదైనా అవసరం వస్తే మీ కుటుంబానికి ఎప్పుడు అవసరం నా వంతు నేను కూడా సాయం చేస్తాను, పార్టీలో సంబంధం లేదు.
జరిగింది జరిగిపోయింది. వ్యక్తిగతంగా కూడా ఆయన మీకు సపోర్ట్గా ఉంటారు, మేము కూడా ఉంటాం. దాని గురించి కళ్యాణ్ గారితో అతి త్వరలో కల్పిస్తాం.
మీరే చెప్తారు, మీరే నా పరిస్థితి
నేను కల్పించే బాధ్యత నాది, కానీ టైం ఉంది, టైం తీసుకుంటుంది. ఆ టైం బట్టి మనము పార్టీకి ఇన్ఫార్మ్ చేస్తాము.
అది
ఆ డేట్ వచ్చిన మనం అందరం పోదాము. ఏదో ఒకటి బాస్ ఆ రోజు నీకు
మిమ్మల్ని, పాపను, వాళ్ళ అమ్మగారిని ఖచ్చితంగా
ఏదో ఒకటి సాయం చేస్తాడు, మర్చిపోడు ఆయన. ఆయన అటువంటి వ్యక్తి మనకు పార్టీలో వదిలిపెట్టే వ్యక్తి కాదు.
అట్లా వదిలేసే పరిస్థితి లేదులేమ్మా, వదిలిపెట్టే పరిస్థితి.
అదే చెప్తారు సార్ ఎప్పుడు. నా దేవుడు అంటాడు ఆయన వచ్చిన.
ఎవరే అంత తల్లి, ఇప్పుడు కూడా నేను కూడా పూర్తిగా నేను వ్యాపారాలు నిడిచిపెట్టి నేను కోట్లు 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 లెక్క పోగొట్టి ఎంత పడుతున్నా అంటే మాకేం దాంట్లో ఆదాయం లేదు, ఇంకోటి ఏం లేదు. ఆయన ఏదో ఒకటి పొజిషన్కి వస్తే అందరినీ కాపాడతాడు మా తపన.
అంటారు మా పెద్దనాన్న టీవీలో వెక్కిరిస్తారు. రేపు మా పెద్దనాన్న పవన్ కళ్యాణ్ అంటారు. దేవుడు పాప దేవుడు దేవుడు దండం.